ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్లో, అంటే మీకు మీ పార్ట్నర్ లైఫ్లో, మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైనా third person, third party, romantic third party ఎవరైనా ఉన్నారా? Romantic third party means opposite gender అనమాట. సో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా మీ పర్సన్ లైఫ్లో? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం ఈరోజు. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే ఎవరికైనా నేమ్ న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్స్ ఎవరికైనా కావాలంటే కనుక మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడా నేమ్ అనేది మీ లైఫ్ మీ నేమ్లో ఉందా లేదా, మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడిన వైబ్రేషన్స్ అనేవి మీ లైఫ్లో జరుగుతున్నాయా లేదా, నేమ్ కరెక్షన్స్ ఏమైనా తీపించుకోవాలన్నా కూడా అన్నిటికీ సంబంధించిన ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ సాయి శ్రీనివాస్ గారు ఉన్నారు. సో నేను డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేమ్ కరెక్షన్స్ కానివ్వండి, ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా ప్రెడిక్షన్ చెప్పించుకోవాలనుకున్నా, జాతకం చెప్పించుకోవాలనుకున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడిన వైబ్రేషన్స్ అనేవి మీ నేమ్లో ఉన్నాయా లేదా, వీటన్నిటికి సంబంధించిన మీ లైఫ్లో ఎందుకు హెల్త్ పరంగా కానివ్వండి, వెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు కరెక్షన్ చేయించుకోవాలన్నా, ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా చూద్దాం. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక ఈ మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా? అపోజిట్ జెండర్ ఎవరైనా ఉన్నారా? రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారా చూద్దాం.
Strength, Page of Swords, Eight of Swords, the Death, Three of Swords. అంటే ప్రెజెంట్ ఉన్నారా, పాస్ట్లో ఉన్నారా, ప్రెజెంట్లో ఉన్నారా అనేది కూడా చూద్దాం మనం. Five of Pentacles, Seven of Pentacles, Knight of Pentacles, Four of Pentacles, Wheel of Fortune, Two of Cups, Eight of Pentacles, Two of Pentacles, Four of Cups. పాస్ట్లో ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా అంటే, అంటే ప్రెజెంట్ ప్రెజెంట్ అయితే ఎవరు కూడా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే లేరండి. కానీ పాస్ట్లో మీరు మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందు రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. మేబీ మీరు లైఫ్లో వచ్చినా కూడా ఎవరైనా ఉన్నారంటే మేబీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు, అంటే మీ పార్ట్నర్ మ్యారేజ్ అయిన పర్సన్ అయి ఉండొచ్చు, వాళ్ళ హస్బెండ్ ఆర్ వైఫ్ ఇలా ఉండి ఉండొచ్చు. సో పాస్ట్లో మాత్రం తప్పకుండా ఒక లవ్ ట్రాక్ అనేది జరిగింది. మీ పార్ట్నర్ని లైఫ్లో ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అనేవాళ్ళు తప్పకుండా అప్పుడైతే ఉన్నారనమాట. కానీ వాళ్ళు వీళ్ళని మోసం చేసి వెళ్ళిపోయారు. దానివల్ల ఆ డిప్రెషన్లో నుంచి బయటకి రావడానికి కూడా వాళ్ళు కొన్ని హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో జరిగిన పాస్ట్లో జరిగిన మెమరీస్లో నుంచి బయటకు రావడానికి కానివ్వండి, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోయి దాంట్లో నుంచి బయటకు రావడానికి కానివ్వండి, వాళ్ళ లైఫ్లో జరిగే ఆ పార్ట్నర్కి సంబంధించిన చేసిన మోసానికి కానివ్వండి, వదిలేసి వెళ్ళిపోవడం కానీ, సమ్ కొంతమందికి మ్యారేజెస్ అయ్యి వెళ్ళిపోవడం కానివ్వండి, వీటన్నిటి నుంచి బయటకు రావడానికి మాత్రమే మిమ్మల్ని ఒక సోర్స్ గా పెట్టుకున్నారనమాట. మీ పార్ట్నరు మీ పరిచయం కూడా అలానే ఏర్పడింది. మీ ఇద్దరు ఒకరికొకరు షేర్ చేసుకోవడము, మేబీ మీ పార్ట్నర్ కి మీరు కొంచెం సపోర్టింగ్ గా ఉండడము, మీతో దగ్గరగా అవడం వల్ల తన పార్ట్నర్ పాస్ట్ లైఫ్ లో జరిగిన లవ్ ట్రాక్ అనేది వాళ్ళు ఈజీగా మూవ్ ఆన్ అవ్వగలిగారు అనమాట. సో ప్రెజెంట్ అయితే మ్యారేజెస్ అయిన వాళ్ళైతేనేమో పార్ట్నర్, రొమాంటిక్ పార్ట్నర్ అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ వీళ్ళు ఉన్నారు, అంతేగాని వేరే రొమాంటిక్ పార్ట్నర్ అయితే ఎవరు లేరనమాట. పాస్ట్ లో అయితే ఉన్నారు. వాళ్ళు ఉండడానికి కూడా వాళ్ళు వీళ్ళని చాలా మోసం అనేది చేశారు. మోసం చేయడము ఫైనాన్షియల్ గా కానివ్వండి, ఫైనాన్షియల్ గా కూడా వీళ్ళని బాగానే యూజ్ అండ్ త్రో టైప్ లో యూజ్ చేసుకోవడం కానివ్వండి, వీళ్ళు అవసరం ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత వేరే వాళ్ళని మ్యారేజ్ చేసేసుకుని వెళ్ళిపోవడం కానివ్వండి, ఇలా దాంట్లోంచి వీళ్ళు బయటకు రావడానికి చాలా చాలా పెయిన్ అనేది అనుభవించారు, చాలా బాధపడ్డారు. వీళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రపంచంగా భావించారనమాట ఆ టైంలో. సో దానివల్ల ఆ టైంలో వాళ్ళు ఉండడం వల్ల చాలా పెయిన్ అనేది కూడా అనుభవించారు. దానివల్ల ఎలా అయినా కూడా నేను దీంట్లోంచి బయటకు రావాలి అనుకున్న టైంలోనే మీ పరిచయం అనేది ఏర్పడింది. ఈ పరిచయం ఏర్పడడం వల్ల మీరు వాళ్ళకి ఒక సపోర్ట్గా ఉన్నారు. ఒక అన్ని విషయాల్లో కూడా మీరు వాళ్ళని ఆ వాళ్ళ ప్రాబ్లమ్స్ ని ఏదైతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయో స్లోగా మీ రూపంలో నుంచి బయటికి రావడానికి, మీ రూపంలో బయటకి తీసుకురావడానికి ట్రై చేస్తా ఉన్నారు. ఆ టైంలోనే మీతో ఫ్రెండ్షిప్ చేయడము, మీతో ప్రతిదీ కూడా షేర్ చేసుకోవడము, మీతో మాట్లాడడం అనేది పాస్ట్ లో జరిగిన వాళ్ళ లైఫ్ ని, ఆ పార్ట్నర్ ని ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ ని మర్చిపోవడానికి ఈజీ చేసింది అనమాట. సో వాళ్ళ ఆ మిస్ అయిన ఫీలింగ్ అనేది ఆ కొన్ని మంత్స్ అనే వాళ్ళు వాళ్ళు పడిన స్ట్రగుల్స్ కానివ్వండి, ఆ పెయిన్ కానివ్వండి, మీతో మాట్లాడిన మాటల వల్ల, మీ పరిచయం వల్ల మేబీ మీరు వాళ్ళకు ఒక బెస్ట్ పార్ట్నర్ అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. ఒకప్పుడు వాళ్ళ పార్ట్నర్ విషయంలో ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పు మీ విషయంలో చేయకూడదు అని కూడా అనుకుంటున్నారు. సో అందుకే మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మీ పార్ట్నర్కి మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ విషయంలో అంటే మీ విషయంలో మీ పార్ట్నర్ అనే వాళ్ళు చాలా ఆ చాలా మంచిగా ఉండడానికి రీజన్ ఏంటంటే మీ దగ్గర సాఫ్ట్ గా ఉండడానికి కానివ్వండి, మీతో తొందరగా గొడవ పడడానికి కూడా ఇష్టం ఉండదు వాళ్ళకి. మేబీ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదో ఒక రీజన్ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. కానీ మిమ్మల్ని ఏ రీజన్ చెప్పకుండా దూరంగా ఉండడం అయితే జరిగింది. దూరంగా ఉన్నా కూడా మీరు చాలా స్ట్రాంగ్ అని వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎవరినైనా కూడా మాటలతో కానివ్వండి, మీ చేతులతో కానివ్వండి కంట్రోల్లో పెట్టుకోగలరు, మీ గ్రిప్ లో పెట్టుకోగలరు. ప్రతి చిన్నదానికి కూడా ఎమోషనల్ అయిపోయి ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా తీసుకునే పర్సన్ అయితే కాదనమాట మీరు. సో దాన్ని ఏంటంటే వీళ్ళు దృష్టిలో పెట్టుకున్నారనమాట. వీళ్ళు దృష్టిలో పెట్టుకుని దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ మీరు అంటే వాళ్ళ situation maybe no contact situation లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ లో మిమ్మల్ని స్పై చేస్తానే ఉన్నారు. ఎందుకంటే పాస్ట్ లో జరిగిన ఆ లవ్ ట్రాక్ కన్నా మీతో ఏర్పడిన బాండింగ్ అనేది చాలా చాలా వాళ్ళకి ఇంపార్టెంట్ అనుకున్నారు. చాలా హ్యాపీనెస్ ని కూడా ఇచ్చింది అనమాట. ఆ సాడ్నెస్ లో నుంచి చాలా తొందరగా రికవరీ అయ్యారంటే because of me love వల్లనే మాత్రమే. సో దాన్ని చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నారు. అందుకే మీకు సంబంధించినవి ఎప్పుడు కూడా మీ బ్యాక్గ్రౌండ్ లో మీతో మాట్లాడకపోయినా, కొన్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మీ గురించి అన్ని తెలుసుకుంటా ఉంటారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎవరి ద్వారా అయినా తెలుసుకోవడం కానీ, సోషల్ మీడియాలో స్పై చేయడం కానివ్వండి, స్పైయింగ్ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. మీ చుట్టూరు ఒక స్పై లాగా చూస్తున్నారు అనమాట. అంటే అదే లాస్ట్ సీన్ చూడడం కానీ, మీ గురించి ఎవరో ఒకళ్ళ ద్వారా మేబీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా తెలుసుకోవడము, ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడము, ఎలా ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, హ్యాపీగా ఉన్నారా, సాడ్గా ఉన్నారా, ఏం చేస్తున్నారు అన్న విధంగా ఆలోచిస్తుంది. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి మీ పార్ట్నర్ గట్టిగా నమ్ముతున్నారు అనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ ఎమోషనల్ కూడా మీరు బ్యా అంటే మీ పార్ట్నర్ ఎమోషన్స్ ని కూడా మీరే బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఒక్కొక్కసారి ఏంటంటే మీ పార్ట్నర్ చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, మీరు కొంచెము ఏదైనా కూడా నేను సాధించగలను, ఏదైనా కూడా ఎదుర్కోగలను, ప్రాబ్లమ్స్ వస్తే ఎందుకు భయపడాలి అన్న విధంగా మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారనమాట. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇస్తూ ఉన్నారు. సమ్ టైమ్స్ వాళ్ళు ఫైనాన్షియల్ గా ఏమన్నా స్ట్రగుల్ అయినా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్ గా ఉండి వాళ్ళకి హెల్ప్ చేయడము, లేకపోతే వాళ్ళు ఏదన్నా డిసప్పాయింట్మెంట్ అయ్యి ఏదైనా జాబ్ కోసం వెళ్ళినా, ఏదన్నా వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి దొరకకపోయినా మీరు ఎప్పుడు కూడా మోరల్ గా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇది కాకపోతే ఇంకోటి ఎందుకు అక్కడే స్ట్రక్ అయిపోయి ఎందుకు అంత బాధపడిపోవడము, లైఫే లేదన్నట్టుగా ఎందుకు ఉండడము అని చెప్పి మీరు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఎనర్జీస్ ని తీసుకోవడానికి రెడీగా ఉండారు. అండ్ వాళ్ళని కూడా తీసుకొని ఇవ్వరు. ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటే అస్సలు మీరు ఎంకరేజ్ చేయరు అనమాట. ఎందుకు అలా ఉండరు? నిజానికి మనకి లైఫ్ రావడమే చాలా అదృష్టము. సో ఆ లైఫ్ ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా మంచిగా మన లైఫ్ ని మన చేతిలోనే పెట్టు, ఆ మంచికైనా చెడుకైనా చేసుకునే బాధ్యత మనదే. సో ఒక ఫెయిల్యూర్ వచ్చినంత మాత్రాన ఆ ఫెయిల్యూర్ లో నుంచి ఉండిపోయి నా లైఫ్ ఇంతే, నా బతుకింతే అన్నట్టుగా ఎందుకు ఉండాలి? లైఫ్ లో ముందుకు వెళ్ళాలి. మనం ఒకసారి కింద పడిపోయామంటే ఇంకోసారి ఎలా లెగవాలనేది తెలుస్తుంది కాబట్టి కింద పడేస్తున్నాడు దేవుడైనా కూడా. ఒకసారి మనకు దెబ్బ తగులుతుందంటే ఇంకోసారి నెక్స్ట్ టైం అయినా జాగ్రత్తగా ఉండడానికి మాత్రమే దెబ్బ అనేది తగిలించి తగిలేలా చేస్తున్నాడు. లైఫ్ లెసన్ నేర్చుకుని దాని నుంచి ఎంతో కొంత నేర్చుకుని ముందుకు వెళ్ళాలే తప్ప లైఫ్ లో అక్కడే స్ట్రక్ అయిపోయి ముందుకెళ్లకుండా ఎందుకు ఇలా లైఫ్ అయిపోయిందని చెప్పి బాధపడుతూ ఉండొద్దని చెప్పి బాబా యూనివర్స్ మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి చెప్తూ ఉంటారు అన్నమాట. అండ్ మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎక్కువగా పాస్ట్ లో బతికే పర్సన్. అంటే పాస్ట్ లో లవ్ లో కానివ్వండి, మీ ఇద్దరి మధ్య ఏదైనా జరిగినా లేకపోతే ఏదన్నా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా పాస్ట్ లో జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ, జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ ఇలా బిహేవ్ చేసే పర్సన్. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎక్కువగా కూడా మిమ్మల్ని మిమ్మల్ని ఇప్పుడు ప్రెజెంట్ కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. ఒకవేళ నేను దూరంగా ఉండకుండా ఉన్నట్టే బాగుండేదేమో అని ఒక విధంగా ఆలోచిస్తున్నారు. ఇంకొక విధంగా ఏంటంటే నా ప్రాబ్లమ్స్కి, నా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్కి అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టడము, మీ లైఫ్లో ఉండి మీకు ఇంకా కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఉండడం అవసరమా అన్నట్టుగా కూడా ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నరు. సో ప్రెజెంట్ అయితే తన వర్క్లో తన సైడ్ నుంచి ఎలాంటి వర్క్, తన హార్డ్ వర్క్ చేయాలి, ఎలాంటి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు ఎలా రావాలని తన సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళ లైఫే మారిపోయింది, తన లక్ లక్ అనేది కలిసి వచ్చింది. మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే మీరు వాళ్ళకి ఎప్పుడు మోరల్ సపోర్ట్ చేస్తూ ఒక స్ట్రెంగ్త్ లాగా మీరు బ్యాక్ బోన్ లాగా ఉన్నారనమాట మీ పార్ట్నర్కి. అది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. సో మీ పార్ట్నర్ విషయంలో ఇప్పుడు ప్రెజెంట్ స్ట్రక్ మోడ్ లో ఉండడానికి మేబీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే దూరంగా ఉండడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడం కానీ, ఇవన్నీ చేస్తున్నారంటే because ఎందుకంటే వాళ్ళ లైఫ్ అనేది ఆ వాళ్ళకి నచ్చినంత హ్యాపీగా లేదు. మీ విషయంలో హ్యాపీగా ఉన్నా వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కానివ్వండి, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, స్ట్రక్ మోడ్ లో ఉండడం వల్ల మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడున్న ఈ రెస్పా ఈ స్ట్రగుల్స్ లో నుంచి మిమ్మల్ని మీ లైఫ్ లో ఉంటే ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళకు బ్యాడ్ లక్ లాగా, వాళ్ళు ఎవరి లైఫ్ లో ఉంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ కూడా నాశనం అవుతుంది. ఎందుకు నేను బ్యాడ్ లక్ అయినప్పుడు నేను ఒక లైఫ్ లో ఉంటే వాళ్ళ లైఫ్ కూడా బ్యాడ్ లక్ ఎందుకు చేయాలి, వాళ్ళైనా కూడా కొంచెం హ్యాపీగా ఉండాలి. ఫైనాన్షియల్ గా ఇప్పుడిప్పుడే మీ లైఫ్ లో మీరు కెరీర్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ గా కానివ్వండి గ్రో అవుతున్నారు. గ్రో అవుతున్న టైంలో ఎందుకు నా కోసం బాధపడుతూ నా ఎనర్జీస్ అనేవి తీసుకుని నెగిటివ్నెస్ అనేది ఎందుకు తీసుకోవాలి వీళ్ళు అన్నట్టుగా కూడా వీళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కానివ్వండి, వీటికి కానివ్వండి, వీళ్ళ దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్ విషయంలో అయితే ప్రెజెంట్ అయితే ఎవరు రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఎవరు లేరు, పాస్ట్ లో అయితే ఉన్నారు, అది బ్రేకప్ అయిపోవడము, ఇప్పుడు మీరనే వాళ్ళు రావడము జరిగింది. ఒకవేళ సమ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో మ్యారీడ్ అయిపోయిన పీపుల్, మ్యారీడ్ అయిన వాళ్ళు ఉంటే గనక హస్బెండ్ అండ్ వైఫ్ అనేవాళ్ళు ప్రెజెంట్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఎవరన్నమాట, వేరే ఎవరైతే లేరు ప్రెజెంట్. చూద్దాం మీ partner love feelings. Pleasure, attraction, soul connection, make promise, emotional baggage, warning, dependence. So me partner ఇప్పుడు ఫైనాన్షియల్గా అంత హ్యాపీగా అయితే లేరనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అలా అని చెప్పి మీ దగ్గరకు వచ్చి ప్రతిసారి ఆల్రెడీ చాలా సార్లు మీరు వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం జరిగింది. సో ప్రతిసారి వెళ్ళి మిమ్మల్ని అడగడం కానివ్వండి, మీరు ఎక్కడ తక్కువగా చేస్తారో మనీ కోసమే వస్తున్నామని అనుకుంటారేమోనన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఉందన్నమాట. సో దాని గురించి కూడా ఫైనాన్షియల్ హెల్ప్ అడగకూడదు, నే ప్రాబ్లం అనేది ఏదైనా నేనే చూసుకోవాలి, ఒకవేళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేనే చూసుకోవాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు. Dependence, I am addicted to you, can't stop missing and loving you. And me partner మీకు చాలా ఎడిక్ట్ అయ్యారు కూడా. సో మీతో మాట్లాడడం అన్నా, మీతో మాట్లాడడము, మీతో మీతో ఉండడము, మీతో టైం స్పెండ్ చేయడం అనేది వాళ్ళకి చాలా ఇష్టము. ఎందుకంటే మీ పార్ట్నరు మీకన్నా కూడా మీ పార్ట్నర్ ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రావాలి. మీరు ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి ఈజీగా దేన్ని కూడా ఫెయిల్యూర్ని కానివ్వండి యాక్సెప్ట్ చేయరు. అది వాళ్ళకి తెలుసు అన్నమాట. వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్నెస్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తారనమాట. నా లైఫ్ ఇంతే, నా లైఫ్లో ఎప్పుడు ఇదే జరుగుతుంది, నేను ఏది కావాలనుకున్నా కూడా జరగదు, ఇలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నరు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళంతట వాళ్ళే ఏదో ఒక దాంట్లో నెగిటివ్నెస్ ని తీసుకోవడం వల్ల వాళ్ళంతట వాళ్ళే హర్ట్ అవుతూ ఉంటారు. అది మీ విషయంలో అయినా లేకపోతే వేరే ఏదైనా విషయంలో అయినా హర్ట్ అవడం వల్ల వాళ్ళకి చాలా పెయిన్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది, ఆలోచిస్తూ ఉంటారన్న ఎమోషనల్ బ్యాగేజెస్ ని పాస్ట్ లో నుంచి ప్రెజెంట్ కే కాకుండా ఫ్యూచర్ కి కూడా తీసుకొస్తూ ఉంటారు అనమాట. ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ పాస్ట్ లోనే బతికే మనసు పర్సన్ అనమాట.
Warning, you are losing me because of your behaviour. వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు. కానీ ఏమనుకుంటున్నా అంటే మీరు అను మీరు వాళ్ళ బిహేవియర్కి కానివ్వండి, వాళ్ళంతటా వాళ్ళే దూరంగా ఉన్నారని వాళ్ళకి తెలుసు. సో తనంతట వాళ్ళంతట వాళ్ళే మీ వల్లే వాళ్ళు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండడానికి మాత్రమే. మీతో తప్పు పట్టే విధంగా ఏ రిలేషన్ అయినా మంచిగా ఉన్నప్పుడు అన్ని బాగానే ఉంటాయి. ఏదైతే ఎప్పుడు ఒకసారి వద్దనిపిస్తుందో అప్పుడు ప్రతిదీ కూడా వాళ్ళ కోసం ఏం చేసినా కూడా అది నెగిటివ్ గానే ఉంటదన్నమాట. బాగున్నప్పుడు వాళ్ళ కోసము ఏం లాస్ అయినా ఎంత చేసినా అది మంచిగానే ఉంటది. అదే బాగలేని టైంలో ఏంటంటే వాళ్ళ కోసం ఏమన్నా అడిగినా కూడా మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఏదో ఒక ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం ఇలా అవుతూ ఉంటది అనమాట. Pleasure, looking at you, talking to is greatest enjoyment for me. మీరు ఎంతైతే మీ పార్ట్నర్ని కలవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటే మీ పార్ట్నర్కి కూడా మీతో చూస్తూ ఉండడము, మీ స్మైల్ కానివ్వండి, మీతో మాట్లాడడం కానివ్వండి, మీ చూపు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చాలా ఇష్టం అనమాట. మీతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి అసలు టైమే తెలియదు అనమాట. Attraction, I'm fascinated with your beauty but not serious. And మీరేంటంటే మీ పార్ట్నర్కి కొంచెం అట్రాక్ట్ కూడా అయ్యారన్నమాట. అందుకే అట్రాక్షన్ అవ్వడం వల్ల ఇంకా చెప్పాలంటే మీ పార్ట్నర్ కన్నా కూడా మీకన్నా కూడా మీ పార్ట్నరే కొంచెం సిన్సియర్ అండ్ బాగా చూడడానికి కూడా మంచిగా ఉండే పర్సన్. తన సైడ్ నుంచి ఎక్కువ ప్రేమ అనేది ఇప్పటి వరకు కూడా ఎక్కువగా మీకన్నా కూడా ఎక్కువ తన తనే మీకు ఎక్కువగా కూడా ఏదైనా చేయడం కానివ్వండి, ఎక్స్ప్రెస్ చేయడం కానివ్వండి, ఇట్లా చేశారనమాట. I'm fancy. So me partner చాలా చాలా కొంచెం చూడడానికి బాగోవడం బాగుంటారు. అట్రాక్షన్ ఫేస్, స్మైలింగ్ ఫేస్, ఇలాంటి వాటికి కూడా మీరే అట్రాక్ట్ అయిపోయారనమాట. Soul connection, no expectation, purely loves you. మీరేందంటే me partner మీ నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండానే మీ లైఫ్లోకి వచ్చారు. అంటే మేబీ మీ పార్ట్నరు మీరు ఇద్దరిది రిలేషన్ ఏంటంటే సోల్ కనెక్షన్ లాగా, మేబీ మీకు పెయిన్ అనిపిస్తుంది, మీ పార్ట్నరు కూడా అంతే పెయిన్ అనిపిస్తుంది అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీ ఒక సోల్ కనెక్షన్, మేము ఎప్పటికీ విడిపోము. మేబీ విడిపోయిన సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మనసులు అనేవి ఎప్పుడు అలానే ఉంటాయి అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉంది. Make promise, if you truly love me you will wait for me, I will be back. So మీరు వాళ్ళ కోసము నిజంగా ట్రూగా లవ్ చేస్తే వాళ్ళ కోసము వెయిట్ చేస్తారని చెప్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుని మీ దగ్గరకు వస్తారు. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, బిలీవ్ చేస్తారు దేన్నైనా మీ ప్రేమ మీద కానివ్వండి, వాళ్ళ ప్రేమ మీద కానీ నమ్మకం ఉందని చెప్పి అలా అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ మీతో గొడవ పడవో లేకపోతే మిమ్మల్ని వద్దనుకునే వెళ్ళిపోయిన పర్సన్ అయితే కాదు. అంటే ఏది కూడా చెప్పకుండా సైలెంట్ గా వెళ్ళిపోయిన పర్సన్, లేకపోతే రెస్పాన్సిబిలిటీ వల్ల వెళ్ళిపోయిన పర్సన్ అనమాట. సో దానికోసమని వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. సో ఇదనమాట మీ పార్ట్నర్ లో రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఎవరు లేరు. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తుంది మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా. కర్మ, ఆకర్షణ ధర్మము, ఊది యొక్క శక్తి, విశ్వాసము. విశ్వాసము మీకు సమాధానం లభించకపోయినను విశ్వాసము మరియు సహనముతో ఉండండి. మీకు మీ పార్ట్నర్ నుంచి తను మేబీ ఏం చెప్పకుండా మీ లైఫ్ లో నుంచి వెళ్ళిపోవడమో, లేదా చెప్పకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడమో, ఇలా ఏమైనా చెప్పకపోతే వెయిట్ చేయండి. మీ ప్రేమ మీద మీ నమ్మకంతో వెయిట్ చేస్తే కనుక, నమ్మకం మరి పేషెన్సీతో వెయిట్ చేస్తే కనుక తప్పకుండా మీకు రావాల్సిన దానికి సమాధానం వస్తుంది. మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి మీ లైఫ్ లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి రాకపో రావడానికి అంటే విడిపో రావడం కానివ్వండి, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో వెళ్ళడం కానివ్వండి, దూరంగా పెట్టడానికి కానీ కారణం ఏంటంటే ఏదైనా కూడా మన లైఫ్ లో ఏం జరిగినా మన లైఫ్ లో కర్మ వల్లనే జరుగుతూ ఉంటది. దూరం పెట్టడం వల్ల మీరు ఇప్పుడు పెయిన్ అనుభవిస్తున్నారు. సో ఈ పెయిన్ అనేది అదొక శిక్ష కాదనమాట. ఫ్యూచర్ లో మళ్ళీ మీరు హ్యాపీనెస్ చూడడానికి మాత్రమే. సో కర్మ, బ్యాడ్ కర్మ ఉంటే అది క్లియర్ అవ్వడానికి మాత్రమే, రుణాలు ఏమైనా ఉంటే కనుక అవి తీరడానికి మాత్రమే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ అయినవని చెప్తున్నారు. ఆకర్షణ ధర్మము, ఆక అయస్కాంతంలా ఉంటూ మీరు అందరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. మీకు ఏంటంటే చాలా స్ట్రెంగ్త్ అనేది ఉంది, అంటే అట్రాక్టివ్ లుక్ అనేది ఉంది, అందరినీ కూడా అట్రాక్ట్ చేసుకునే వే ఆఫ్ టాకింగ్ ఉంది, వే ఆఫ్ బిహేవియర్ ఉంది. సో మీరు అందరినీ కూడా తొందరగా ఈజీగా అట్రాక్ట్ చేసుకునే పర్సన్. సో ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ విషయంలో స్ట్రక్ అయిపోయి సైలెంట్ గా ఉండడము, మీరు ఏదైతే నేచర్ ఉందో అది పక్కన పెట్టేయడము ఇట్లా చేస్తున్నారు. సో మీరు ఎప్పుడు కూడా ఒకళ్ళని ఆకర్షించే విధంగా ఉండాలి, అట్రాక్ట్ అయ్యే విధంగా ఉండాలి, మీ దగ్గరికి ఒకళ్ళు వచ్చే విధంగా ఉండాలి. కానీ మీరు ఒకళ్ళ కోసమని బాధపడుతూ ఒకళ్ళ కోసం వెళ్ళాలని కానీ ఇట్లా బాధపడుతూ ఉండకండి. ఎందుకంటే మీకంటే ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది, అయస్కాంతాలుగా అందరిని ఆకర్షించే క్వాలిటీ అనేది మీకు ఉంది. ఊది యొక్క శక్తి, నా ఊది నీ మానసిక శారీరక బాధలను నయం చేస్తుంది. సో ఏదైతే బాబా కానివ్వండి, మీ యూనివర్స్ కానివ్వండి, లేకపోతే మీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. వాళ్ళ సంబంధించిన మెడిటేషన్ కాసేపు చెయ్యండి, లేకపోతే ప్రశాంతంగా ఉండండి. సెవెన్ చక్ర మెడిటేషన్ కానివ్వండి, ఇవి చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా పీస్ఫుల్గా ఉంటుంది. ఏది ఎప్పుడు ఎలా జరగాలని ఉంటే అలా జరిగిపోతుంది. సో ఎక్కువగా బాధపడుతూ, ఎక్కువగా ఎమోషన్ అవ్వడము, ఎక్కువగా కోపం తెచ్చుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడము, ఫర్దర్గా మానసిక ప్రాబ్లమ్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది. ఫిజికల్గా మెంటల్గా కూడా సఫర్ అవుతారు మీరు. సో దానిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.